ఈరోజు ఖమ్మంలోని స్థానిక పద్దెనిమిదవ డివిజన్ నందు సఖీ మహిళా మండలి మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సఖీ చైర్మన్ నరాల సత్యనారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సఖీ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా శ్రీమతి ప్రతిభారెడ్డిని నియమించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాయల కృష్ణవేణి మరియు సఖీ మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఈ సఖీ జాతీయ మహిళా మండలి అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడవారి పట్ల ఆర్థికంగా వాళ్ళని ముందు ఉంచాలని, విద్య, వైద్య, ఆరోగ్య రీత్యా సారు అందరికీ అందుబాటులో దరిద్ర రేఖకి దిగువన ఉన్న వారికి మనం అందరం కూడా ఇందులో జాయిన్ అవ్వడం వల్ల ఎవరు ప్రతి వాడలో ఉన్నవారి ఎక్కడెక్కడ ఎవరెవరు లేని పరిస్థితిలో ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, అన్ని రకాలుగా విద్య పట్ల పిల్లలకి ఎంతోమంది చదువుకోవాలని ఆసక్తి ఉంటుంది. కొంతమంది ఫీజులు కట్టుకోలేని పరిస్థితి, కొంతమందికి ఆరోగ్యం లేని పరిస్థితి, అన్ని రకాలు కూడా సార్ ముందుండి చక్కగా అందరికీ హెల్ప్గా ఉంటున్నారు. దానికి మనం కూడా మనకి చేతనైన విధంగా ఇందులో జాయిన్ అయ్యి అందరికీ హెల్ప్ చేసే విధంగా మనం కూడా ముందుండాలని ఈ సఖీ జాతీయ మహిళా ఉద్దేశం.
సఖీ జాతీయ మహిళా మండలి అనేది స్టార్ట్ చేసిన సార్కి చాలా కృతజ్ఞతలు, చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ప్రతిభకు కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పటికీ తనకి ఇష్టం లేదు యాక్చువల్గా, అంటే టైం ఉండదు, మనకి టైం ఇవ్వలేనేమో అని తన భయం, ఇందులో తిరగాల్సిన పని లేదని చెప్పాను. ముందుగా ఇంత మంచి పెద్ద ప్రోగ్రామ్ని నాకు సార్ని పరిచయం చేసిన నాగమణి అక్కకి చాలా కృతజ్ఞతలు. అక్క నీకు చాలా thanks. మా ఫ్రెండ్స్ అందరూ కూడా డిఎస్పి వైఫ్లు, జడ్జిలు, అడ్వకేట్స్, రిపోర్టర్స్ హైదరాబాద్లో, అమెరికాలో కూడా మనకి రెఫరెన్స్లు ఇచ్చారు సార్కి. చాలా ముందుకు వెళ్తున్నామండి. ఇలాగే ఎప్పుడు ప్రతిభ కూడా మనకి సపోర్ట్ ఉండాలి. ప్రతిభ సర్కిల్ కూడా చాలా పెద్దది, తన సపోర్ట్ కూడా మనకి చాలా అవసరం. అందుకే తను ఈరోజు బలవంతంగానే నేను జాయిన్ చేపిస్తున్నాను.
మరి ఒక జెంటు ఇంతమందిని మేనేజ్ చేస్తుందంటే గ్రేటు. నేను కోరుకునేది ఒకటి, అందంగా పుట్టాలంటే ఐశ్వర్యరాయ్గా పుడతారు, కానీ మనకి సేవ చేసే దృక్పథం ఉండాలంటే మదర్ తెరీసా లాగా పుట్టాలి. అలాంటి లేడీస్ కరాటే గారు తీసుకుంది అంటే మనందరికీ సేవ చేసే ఆలోచనలో ఉండటం అనేది అందరికీ గొప్ప మనసు ఉండదు. కాకపోతే మరి అన్నకి ఎందుకు వచ్చింది ఆలోచన, మంచి ఆలోచన వచ్చి మంచి నిర్ణయం మీద ఉంచాడు. కాకపోతే నాకు అందరి పేర్లు తెలియవు. వేదికను అలంకరించిన మరి ఇది వినటానికి వచ్చినా కానీ మా మా పిల్లలకి చెప్పాను, ఎమ్మటే వచ్చారు వీళ్ళు కూడా. అసలు సఖీ ప్రోగ్రామ్ అంటే ఏంటి వినాలి అని వాళ్ళు కూడా ఆలోచనతో ఐదుగురికి చెప్పాను, ఐదుగురు వచ్చారు. మరి ఈరోజు మనం వచ్చాము ఒక ప్రోగ్రామ్ చేసుకుందామని అనుకుంటాం మహిళలు, కానీ అది నిర్విరామంగా కూడా మనం ఎక్కడా కూడా ఆగకుండా ఒక చేయూత దృక్పథంతో ఉండాలి, సేవ చేసే గుణంలోనే ఉండాలి. మరి అది ఎవరు కూడా మనం ఆటంకానికి వాళ్ళ వీళ్ళని అనుకోకుండా మనం ఎవరికి తెలిసింది తెలియంది కూడా తెలుసుకొని చేసుకోవడం అనేది అది గొప్పతనం. మరి ఇంకోటి ఏంటంటే మనం అనాథ శరణాలయాల గురించి చెప్తున్నాం, కానీ నా కోరిక ఏంటంటే అనాథ శరణాలయాలు లేకుండా చేయడం అనేది మన సఖీ ప్రోగ్రాం. ఒక ఎయిమ్గా పెట్టుకోవాలి.
నా కోరిక. అంటే ఎంతోమంది పిల్లలు అమెరికాలో ఉండొచ్చు, డబ్బులు పెంచొచ్చు, కానీ తిన్నావా అమ్మ, తిన్నారా నాన్న అని అడిగే ప్రేమ అనేది ఎవరికి దొరకదు. ఎంత వాళ్ళమైనా బయట వాళ్ళమే. ఏమనుకుంటామంటే హలో డాడీ, హలో మమ్మీ అనేది కూడా అసలు అది మనకి కాదు.
మాది మూడు సంవత్సరాల అనుబంధం. నన్ను దరిదాపు ఒక ఇరవై ముప్పై సార్లు ఇంటికి ఆహ్వానించి ఉంటుంది. చాలాసార్లు అలిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఒక మంచి సఖీ జాతీయ మహిళా మండలి ద్వారా తనని కలుసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే ప్రతిభ తొందరగా రాదు, కానీ పట్టుకుంటే దాన్ని విడిచిపెట్టదు. అంటే ఆ తెగింపు గుణం ఉన్నది. అంటే ఆమె రాజకీయాల్లో ఉన్న మేము చాలా గంటల గంటల తరబడి మాట్లాడుకునేది. అంటే తనకు ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం దిశగా ఏది పోకపోతే తను బాధపడుతూ ఉంటుంది. అట్లా మా మూడు సంవత్సరాల అనుబంధంలో ఎన్నోసార్లు తను ఆహ్వానించినప్పటికి కూడా సోదరి మన ఇంటికి సఖీ ద్వారా రావడం జరిగింది. అంటే మేము గతంలో చాలా మీటింగ్లకి మేము కలిసే వెళ్ళాం, కలిసే చేసాం గతంలో. ముఖ్యంగా మరి మన సంస్థ పెట్టిన తర్వాత ఈ మధ్యలో కృష్ణవేణి గారు హైదరాబాద్లో నళినీధర్ గారు ఉన్నారనుకుని పరిచయం చేశారు. ఆమె అయితే చేరికల పని మీదే ఉండాను. డిఎస్పి గారు భార్య అని జాయిన్ చేయించింది సురేఖ గారిని. అట్లాగే వాళ్ళు జాయిన్ అయిన పన్నెండు మంది కూడా వాళ్ళు ఇతర దేశాల్లో స్థిరపడిన ఫ్యామిలీసే వాళ్ళందరూ కూడా. నిన్న ఒక కార్యక్రమానికి వరలక్ష్మి గారును గజ్జల విజయలక్ష్మి గారు వెళ్ళి మలక్పేటలో మంచి కార్యక్రమం చేశారు.